పర్వతం అంటే నీ బలమైనటువంటి ఏళ్ల తరబడి, వంశాల తరబడి నుండి వస్తున్న శాపం. పర్వతం అంటే సైతాన్ అవరోధాలు, ఆటంకాలు. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు ఏమవుతాయి? మైనం అంటే ఏంటి? కొవ్వొత్తి కదా. కొవ్వొత్తి ఎలా కరిగిపోద్దో పర్వతాలు అలా కరిగిపోద్ది. అంటే పర్వతం లాంటి సమస్యలు కొవ్వొత్తిలాగా నీ జీవితంలో కరిగిపోవాలంటే ఆయన సన్నిధిలో ఏం చేయాలన్నా కన్నీటి ప్రార్థన చేయాలి. అందుకోసం నేను ఈ పాట కూడా రాసుకున్నాను. ఉపవాస ప్రార్థన, ఉజ్జీవ ప్రార్థన, కన్నీటి ప్రార్థన నేర్పుమయా. ఉపవాస ప్రార్థన, ఉజ్జీవ ప్రార్థన, కన్నీటి ప్రార్థన నేర్పుమయా. గెత్సెమనే వనములో నీవు చేసిన ప్రార్థన.